దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి కొరింథీ పదహారు పదమూడవ వచనాన్ని ధ్యానిద్దాం. విశ్వాసమందు నిలకడగా ఉండుడి, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనము ఏ పరిస్థితిలోనైనా విశ్వాసమును నుండి తొలగిపోకూడదు. విశ్వాసములో స్థిరముగా నిలకడగా ఉండాలని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఎలాంటి శ్రమ వచ్చినా, వేదన వచ్చినా, బాధ వచ్చినా విశ్వాసం నుండి తొలగిపోకుండా నిలకడగా ఉండాలి. మణిపూర్లో మనం చూసినట్లయితే చెలరేగిన ఆ భయంకరమైన శ్రమలలో అనేకులు క్రీస్తు కొరకు హతసాక్షులైనారు, శిరచ్ఛేదనం చేయబడినారు. అయినా వారి విశ్వాసం తొలగిపోకుండా, దేవుణ్ణి విడిచిపెట్టకుండా వారు నిత్యము ఈనాడు కూడా శ్రమలు ఎదుర్కొంటూ దేవునిలో నిలకడగా ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఆ దినము దేవుని బిడ్డలారా, మరి సంఘ శ్రమల కాలంలో కూడా వారు విశ్వాసంలో స్థిరంగా ఉండి శ్రమలను ఎదుర్కొన్నారు. కాబట్టి మన జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా విశ్వాసం నుండి తొలగిపోకుండా నిలకడగా ఉండాలని దేవుని వాక్యాన్ని బట్టి హెచ్చరిస్తూ ఉన్నాను. విశ్వాసం నుండి తొలగిపోతే నిత్య జీవానికి దూరం అయిపోతారు. కాబట్టి దేవుని బిడ్డలారా, విశ్వాసములో నిలకడగా ఉండుడి. దేవుడు దీవించునుగాక. ఆమేన్.